అందరికీ నమస్కారం. మన నంద్యాల పార్లమెంటు సభ్యురాలైనటువంటి డాక్టర్ బైరెడ్డి శబరమ్మ గారు ADIP పథకం ద్వారా విభిన్న ప్రతిభావంతులకు వారి పరికరాలు అందజేసే కార్యక్రమాన్ని మన నంద్యాల పార్లమెంటులో ప్రప్రథమంగా మన ఆంధ్రప్రదేశ్లోనే మొట్టమొదటిసారిగా ఆమె స్వతహాగా డాక్టర్ అయినందుకు విభిన్న ప్రతిభావంతుల సమస్యలను గుర్తించి ఈ యొక్క కార్యక్రమాన్ని మన నంద్యాల పార్లమెంటులోని 7 నియోజకవర్గాల్లో కొనసాగిస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా మన పాణ్యం నియోజకవర్గంలో కూడా రేపు అనగా 15వ తారీఖున ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మన పాణ్యం నియోజకవర్గంలోని ఓర్వకల్లు, కల్లూరు, గడివేముల, పాణ్యం మండలాల ప్రజలందరూ విభిన్న ప్రతిభావంతులు కూడా అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను. ఈ కార్యక్రమంలో నమోదు చేసుకోవాల్సిన విభిన్న ప్రతిభావంతులు రేపు పాణ్యం నియోజకవర్గంలోని పాణ్యం మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయానికి వచ్చే సమయంలో వారి southern certificate, Aadhaar card, ration card, మరి 2 పాస్పోర్ట్ ఫోటోలు కూడా తీసుకొని వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను.